టీ తాగడానికి వెళ్తాం, టీ తాగడానికి వస్తున్నాం అనమాట. టీ అది గాయస్, మనం ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నామంటే,
Hello, good morning, have a great day. ఎలా ఉన్నారు మీరంతా? లాస్ట్ వీడియో అందరూ చూస్తున్నారు, లైక్ చేస్తున్నారు, షేర్ చేస్తున్నారు, కామెంట్ చేస్తున్నారు. Thank you so much. Thanks for watching.
Say hi. అంత సీరియస్గా చూస్తారు ఎందుకు, చెప్పచ్చు కదా. హలో గాయస్ అని చెప్పాలి కదా. ఇది మా బ్లాక్ కింద అనమాట. సో ఇలా నడుచుకుంటూ వెళ్తున్నాం కదా, ఇలా స్ట్రైట్గా వెళ్ళి లెఫ్ట్ తీసుకుంటే ఎక్కడికి వెళ్తాం తెలుసా ఫ్రెండ్స్? mrt స్టేషన్కి వెళ్తాం, <laughs> ట్రైన్కి వెళ్తాం మనం అక్కడికి. ఎందుకంటే టుడే మేము బయటకు వెళ్దాం అనుకుంటున్నాం. సో ఇక్కడ పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ బాగా యూజ్ చేస్తారు గాయస్. సో చాలా తక్కువ మనీ ఖర్చు అవుతుంది గాయస్. సింగపూర్లో కాస్ట్ ఆఫ్ లివింగ్ చాలా ఎక్కువ గాయస్. 10 రూపాయలతో కొనుక్కున్నది 1000 రూపాయలు పెట్టి కొనుక్కోవాలి గాయస్ ఇక్కడ. ఇదంతా కార్ పార్క్ గాయస్. ఇదంతా బిల్డింగ్స్ గాయస్. 618 కదా, మన 615 గాయస్. మనం ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నామంటే మెట్రోకి వెళ్తున్నాం గాయస్, మెట్రో స్టేషన్కి. టీకా వెళ్ళాలి గాయస్ మేము. ఇక్కడ టీకా అంటే ఒక అద్భుత ప్రపంచం గాయస్. ఎందుకంటే అది తప్పించి ఆప్షన్ ఉండదు గాయస్. అక్కడికి వెళ్తే ఇండియాలో ఉన్నట్టు ఫీలింగ్ వస్తుంది గాయస్. అందుకని టీకా వెళ్తారు గాయస్. టీకా వెళ్ళామంటే ఇండియాలో ఉన్నట్టు ఉంటుంది, అన్నీ దొరుకుతాయి guys. Easy and hi, hello baby. ఇది స్టేషన్ గాయస్, మెట్రో స్టేషన్కి వచ్చాము. మాకు చాలా దగ్గర గాయస్. ఇక్కడ ఎక్కితే మనం 15 minutes పడుతుంది గాయస్ మనం లిటిల్ ఇండియాకి వెళ్ళడానికి. బెడాక్ నార్త్.
உங்கள் பாதுகாப்பை முன்னிட்டு தயவுசெய்து தள மேடை கதவுகளின் மீது கைகளை வைக்காதீர்கள். நன்றி. Please board the front or rear train cars where more space is available. Thank you. 请往最前或最后的车厢上车。 Depan atau belakang kereta api di mana terdapat lebih banyak ruang. Terima kasih. ரயில் வண்டியின் முதல் பெட்டியிலும் கடைசி பெட்டியிலும் அதிக இடம் இருப்பதால் அங்கு செல்லவும். நன்றி. Please allow passengers.
Kami sedang menyambungkan laluan Timur Barat ke Depo Bersepadu East Coast yang baru. Dari 29 November hingga 8 Disember 2025 akan tiada perkhidmatan.
వచ్చాం గాయస్. ఎందుకు టీకా వస్తామంటే మన ఇండియాలో ఉన్నట్టే ఉంటుంది అన్నమాట. సో ఇక్కడ చైనీస్ తక్కువ కనిపిస్తారు, ఇండియన్స్ ఎక్కువ ఉంటారనమాట. అన్ని ఫ్లవర్ మార్కెట్, తర్వాత గ్లోసరీ, ఇంకా అన్ని A to Z మన ఇండియన్స్ కావాల్సిన థింగ్స్ అన్నీ ఇక్కడ దొరుకుతాయి. సో అందుకనేసి టీకా అంటే ఇండియా, ఇండియా అంటే టీకా. నేనే తీసుకెళ్తాను టీకాకి మిమ్మల్ని. అలా అడ్డదారిలో వెళ్తున్నాను అనమాట నేను. అడ్డదారిలో టీకా వెళ్తున్నా నేను. తాగడానికి వెళ్తాం, టీ తాగడానికి వస్తున్నాం అనమాట మేము టీకాకి. ఇప్పుడు మా హస్బెండ్ నేను తీసుకెళ్ళాలంటే, అంటే నాకు ఎంతవరకు నేర్చుకుంటున్నానో నాకు ఎగ్జామ్ పెడుతున్నారు అనమాట. సో అందుకే నన్ను ఫాలో అవుతున్నారు వెనకాల. ఇక్కడికే టీ తాగడానికి వచ్చాం అనమాట. సో టీకా అని చెప్పాను కదా, ఇక్కడ టీ బాగుంటుంది.
మేము ఆనంద్ భవన్కి వచ్చామన్నమాట. టీకా వచ్చి చేయకుండా పని ఏంటో తెలుసా ఫ్రెండ్స్? dosa, puri, idly, వడ తినకూడదు. ఎందుకంటే it's very cost. ఎందుకంటే ఒక dosa తినాలంటే $7 అవుతుంది ఆబ్వియస్లీ. ఒక పూరి తినాలంటే $7 అవుతుంది. దాని బదులు చైనీస్ మంచి ఫుడ్ తినొచ్చు. కానీ మనం వెజిటేరియన్స్ కదా, సాటర్డే ఆప్షన్ లేదనమాట. చచ్చినంటే dosa, puri, idly తినాల్సిందే. సో ఇక్కడ మనకి దోశలు, పూరీలు, టిఫిన్స్ తినాలంటే మనకి ఎలా అనిపిస్తుంది తెలుసా? లైక్ ఒక నాన్ వెజ్ మీల్ ఆర్డర్ చేసుకుని మంచి స్టార్టర్స్, ఒక దమ్ బిర్యానీ ఆర్డర్ చేసుకున్నంత ఫీలింగ్ ఉంటుంది అనమాట. అది సంగతి. సో ఫైనల్లీ మేము dosa తినేసి ఇంటికి వెళ్ళిపోవాలి. ఇక్కడ టీకా ఇంకా చాలా ఎక్స్ప్లోర్ చేయాలంటే చాలా పెద్దది ఉంటుంది. సమ్టైమ్స్ ఇంకా నేను రీల్స్లో వస్తూనే ఉన్నాయి, మళ్ళీ ఒకసారి ఇంకా చేస్తూ ఉంటాను. ఒక వీడియోలో ఏం చూపించలేము. Thanks for watching. Take bye.